Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ ఏంటంటే చిన్న కథ చెప్పుకుందాం. ఏంటంటే సాక్షాత్ ఆ దేవుడే స్వయంగా అతని దుకాణానికి కాపలా కాస్తున్నాడు అని. ఎవరు ఎవరు అతను, ఎందుకు కాపలా కాస్తున్నది దేవుడు, అసలు ఏంటి కథ అంటేనండి, ఒక అతను ఒక తల్లికి సేవ చేస్తూ ఉంటాడు. ఆ తల్లి సేవ కోసమని తన దుకాణాన్ని అలా పెడితే బయట రోడ్డు మీద పెట్టి సరిపోతే దేవుడే అన్నీ అమ్మడం కొనడం చేస్తాడు అని నమ్మకం అతనికి ఉంది. ఎందుకు ఆ నమ్మకం కలిగిందో కూడా చెప్తాను. అయితే ఇందులో ఏంటంటే మనం చెప్పుకోవాల్సింది ముఖ్యంగాను, ఎంత కోపగించుకున్నా కూడా తిరిగి మనపై కోప్పడిన సృష్టిలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క అమ్మ. అమ్మ ఒక్కరితే మాత్రం తిరిగి మనని కోప్పడదు. అమ్మకి సేవ చేసిన ఎంత సేవ చేసేటప్పటికీ కూడా నిరర్ధకం కాదండి. అయితే ఆ తల్లి ఎంత వెళ్తే అంటే కొడుక్కి ఏం చెప్పింది, ఎందుకు దుకాణం వదిలేశాడు, ఏమిటి చేశాడు, డీటెయిల్గా అంతా విందాం పదండి కదా. Welcome అండి. చెప్పాను కదా తల్లి సేవ అని. ఏంటంటే ఒక అతను మా పళ్ళు ఒక పళ్ళ బండి ఉంటుంది. ఆ పళ్ళ బండి దగ్గర వచ్చి పళ్ళు కొనుక్కుందాం అనుకుంటాడు. అయితే అక్కడ ఎవ్వరూ ఉండరు. ఐదు నిమిషాలు చూస్తాడు, ఇటు చూస్తాడు అటు చూస్తాడు, ఎవ్వరూ కనపడరు. ఎవరూ లేరు, పళ్ళ బండి ఎలా కొనుక్కోవడం, పళ్ళు ఎలా కొనుక్కోవడం, పళ్ళు బాగున్నాయి కదా అనుకుంటాడు. అయితే అక్కడ ఒక స్లిప్ ఉంటుంది, ఒక పేపర్ మీద రాసి ఒక అట్టక మీద పెట్టి ఉంటుంది. అదేంటంటే ఇలా రాసి ఉంటుంది దాని మీద, అయ్యా నా తల్లిగారికి ఆరోగ్యం సరిగ్గా లేదు, అందుకు నేను ఆమె సేవ చేయటం సదా ఆమె దగ్గరే ఉండవలసి వస్తున్నది. కావున మీరు మీకు కావాల్సిన పళ్ళు తీసుకొని దానికి తగ్గ డబ్బును ఈ గల్లాపెట్టెలో వేసి వెళ్ళగలరు అని రాసిపెట్టాడు. చూసారా ఎంత అంటే ఎంత నమ్మకంగా ఎంత ఇదిగాను మరి ప్రజల్ని నమ్మాడా, ఎందుకు నమ్మాడో తెలుసుకుందాం. చక్కగా అలా పెట్టి వెళ్ళిపోయాడు అతను. ఇతనికి ఆశ్చర్యం వేసిందనమాట. ఇతని వచ్చి కొనుక్కుందాం అని, ఈ కాలంలో కూడా ఇలాంటి అమాయకులు ఉంటారా అని దొంగలు ఆ గల్లాపెట్టెని తీసుకెళ్తే ఇతని పరిస్థితి ఏంటి, ఇతని అమాయకత్వానికి నాకు నవ్వు వచ్చింది. పాప అతను నవ్వుకున్నాడు, ఇలాంటి వాళ్ళు ఉంటారా ఏంటి, ఆ గల్లాపెట్టెని తీసుకెళ్ళిపోతే ఎలాగని. ఎలాగైనా ఇతనికి అలా ఇలా చేయకూడదని గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకొని, అయితే ఆ పళ్ళ దుకాణం అతను సాయంత్రం వస్తాడు కదా, అప్పుడు నేను మళ్ళీ వద్దాం, ఇతనికి బుద్ధి చెప్పాలి గట్టిగా అనుకుని అతను వెళ్ళిపోతాడు. సాయంత్రం వస్తాడు. సాయంత్రం కొంచెం చీకటి పడుతుండగా వస్తాడు. వచ్చేసరికల్లా ఈ పళ్ళ దుకాణం అతను కూడా వచ్చి డబ్బు తీసుకుందుకి వస్తాడు. అతన్ని చూసి ఇతను అడుగుతూ ఉంటాడు అనమాట, ఏంటయ్యా నీకు బుద్ధి ఉందా ఏంటి, పళ్ళని ఇలా పెట్టేసి ఇలా స్లిప్ పెట్టి వెళ్ళిపోతే పళ్ళు ఎవరన్నా తీసుకెళ్ళిపోరా ఏంటి, నువ్వు అలా చేసావు, డబ్బులు పళ్ళు కూడా పుట్టిన తీసుకెళ్ళిపోతాయంటే నీ గల్లా పెట్టిని తీసుకెళ్ళిపోతారు, పళ్ళని తీసుకెళ్ళిపోతారు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకేమో ఇంత అమాయకుడు ఏంటి అని గట్టిగా దెబ్బలాడుతూ ఉంటాడు. దెబ్బలాడుతుంటే అతను చెప్తాడు చిరునవ్వుతో, ఆగండి ఆగండి, నేను ఏం చేశానో చూడండి, నాకు నాకు నష్టం ఏమిటి, నాకు దొంగతనం ఏమిటి చూడండి అని చెప్పి ఇలా చెప్తున్నాడు అనమాట. ఏమని అతను, మొదట్లో నేను నా తల్లిగారితో మీలాగే అడిగాను, నేను మీ సేవలో ఉంటే దుకాణం పరిస్థితి ఎలా అని. అందుకు మా అమ్మ, నాయన నాలుగు రోజులు నా నాకు రోజులు దగ్గర పడ్డాయి. ఇప్పుడు మా అమ్మగారు ఇలా అన్నారండి, నాకు రోజులు దగ్గర పడ్డాయి, నిన్ను చూడకుండా నేను ఉండలేను, నేను దేవుణ్ణి ప్రార్థిస్తాను, నువ్వు చెప్పిన విధంగా చెయ్యి అని చెప్పింది. అమ్మ చెప్పినట్టుగానే ఆ రోజు నుండి ఈ విధంగా చేస్తున్నానండి అని చెప్పింది. ఇదంతా మా అమ్మ చెప్పిందండి, మా అమ్మ చెప్పినట్టు నేను చేస్తున్నాను, ఆవిడకి సేవ చేయడం కోసం ఆవిడ దగ్గర ఉంటున్నాను, ఆవిడ చివరి దశలో ఉంది కదా, ఆవిడ చూసేందుకు ఎవరు లేరు, అందుకు నా పని అయిపోతుంది, ఏదో ఆవిడ మందు ఖర్చులకు డబ్బులు వస్తున్నాయి, నా పని అయిపోతుందండి, నాకు ఏనాడు నష్టం రాలేదా నీకు అని అడుగుతాడు ఇతను. నాకు ఏనాడు నష్టం రాలేదండి అన్నాడు అతను. నష్టం రాలేదని చిరునవ్వుతూ మళ్ళీ అదే చిరునవ్వుతో అతను ఇలా రండి నా దగ్గరికి అని చెప్పి పిలిచి చూడండి ఒక్కసారి అని గల్లా పెట్టి తెచ్చి చూపించాడు. అతను గల్లా పెట్టి తెచ్చి చూపించగానే ఆశ్చర్యం, గల్లా పెట్టి నిండా డబ్బులున్నాయి, దుకాణంలో పళ్ళు విలువ కంటేను పదింతలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే తీసుకున్నవాడు ఐదు రూపాయలదైనా చీటీ చూసి వాళ్ళ అమ్మకి సేవ చేస్తున్నానని వంద రూపాయలు వేసి వెళ్ళారు. దుకాణంలో పళ్ళు విలువ కంటే చాలా పదింతలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఇవి చూడండి నేను దుకాణంలో రకరకాల వస్తువులు చూపించాడు అతను. ఏంటి అవి? వాటిలోనేమో చీరలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, స్వెట్టర్లు ఉన్నాయి, వండుకు తెచ్చుకున్న పులావులు, రకరకాల తినుబండారాలు పెట్టారు. అన్నిటిపైన భయ్యా మా తరపున మీకు ఇవి బహుమానంగా ఇస్తున్నాం, తీసుకోండి, చిన్న కానుకలు అంతేను, ఏమి అనుకోకుండా తీసుకోండి అని రాసిన కాగితాలున్నాయి. అంతేకాదండి, ఇంకా మంచిగా రా ఒక కాగితం ఏంటి తెలిసిన, అంకుల్ అమ్మను నా ఆసుపత్రికి తీసుకురండి, నేను అమ్మకు ఉచితంగా వైద్యం చేస్తాను అని ఓ డాక్టరు తన విజిటింగ్ కార్డుని తర్వాత ఒక కాగితాన్ని కూడా కట్టి ఆ కాగితం అక్కడ దుకాణంలో వేలాడదీసి వెళ్ళాడు. ఇదంతా చూసి అతనికి ఏమిటంటే కళ్ళ వెంబడి నీళ్లు ఆగడం లేదు. సమాజంలో ఇంత మంచి కూడా బతికుందా, ముందు మన దృక్పథం మారాలి అనుకున్నాడు. తల్లికి సేవ చేస్తున్నందుకు గాను సాక్షాత్ ఆ దేవుడే స్వయంగా తన దుకాణాన్ని కాపలా కాస్తున్నాడు, ఇది నిజమే కదా ఇది అని అనుకున్నాడు. ఎంత కోపగించుకున్నా కన్నా మన చెప్పాను కదా ఇందాకలా, మనపై తిరిగి కోపడింది అమ్మ ఒక్కతే. చూసారా అతను ఎంత అతన్ని తిడదాం అనుకున్నాడు, ఎన్నో అనుకున్నాడు, ఎన్నో చేద్దాం అనుకున్నాడు. అతనికి కూడా జ్ఞానోదయమైంది, మంచి వాళ్ళు ఉన్నారు ఈ ప్రపంచంలోని, తప్పకుండాను మనం మనం కూడా ఇలా సేవ చెయ్యాలి, తల్లి సేవ చూ తల్లి సేవ కోసం తను అతను ఎంత చక్కగా చేస్తుంటే ఎంతమంది నిజాయితీగా అతనికి అన్నీ ఇస్తున్నారు, ఎంత చక్కగా ఉంది అని అనుకున్నారండి. చూసారా ఎంత బాగుందో కదా. Welcome అండి ప్రశ్నకి. నిన్న అడిగాను కదా, హనుమంతు వారు సీతమ్మ వారిని ఎప్పటి వరకు చూడలేదని. జవాబు ఏంటంటే, హనుమంతుడు సీతామాతని లంకలోకి ప్రవేశించిన తర్వాత చాలా గంటల వరకు చూడలేదు. ఆయన అలా లంకా నగరానికి రాత్రి సమయంలో ప్రవేశించి తెల్లవారిన తర్వాతే అశోకవనంలో సీతామాతను చూశాడు. ఇదండి జవాబు. ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఇవాళ ప్రశ్న లక్ష్మణుడు ఎవరి అవతారం?
మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, లక్ష్మణుడు ఎవరి అవతారం? ఈ ప్రశ్న కూడా జవాబు పెట్టి వీడియో అంతా కథ విని ఎలా ఉంది తల్లి ప్రేమ కథ విని కామెంట్ అన్ని పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.